Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈ రోజు కూడా ఒక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అడవిలో ఒక చెరువులో ఒక తాబేలు ఉండేది. ఒకరోజు సాయంత్రం అది నీటిలోంచి బయటకు వచ్చి ఒడ్డున నెమ్మదిగా అటు ఎటూ తిరగసాగింది. ఇంతలో అక్కడికి ఒక నక్క నీరు తాగడానికి వచ్చింది. దాన్ని చూసి నీటిలోకి వెళ్ళిపోవాలనుకుంది తాబేలు. కాని అంతలోనే నక్క దాన్ని చూసింది. వెంటనే తాబేలు తన కాళ్ళు తల లోపలికి పెట్టుకుని కదలకుండా అక్కడే అలానే ఉండిపోయింది. నక్క తాబేలు దగ్గరికి వెళ్లి దాన్ని పట్టుకుని చూసింది. తాబేలు శరీరం పైన డొప్ప గట్టిగా తగిలింది నక్క కాలికి. తాబేలును అటు ఇటూ తిరిగేసి మూతిని తాబేలు దగ్గర కంటా పెట్టింది. ఇలా నక్క తనని పరీక్షిస్తున్న అంతసేపు కూడా తాబేలు తన ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఊపిరి బిగపట్టుకుని ఉంది. ఇంతలో తాబేలుకి ఒక ఉపాయం తోచింది. వెంటనే కాస్త ధైర్యం చేసి తల కొంచెం బయటకి పెట్టి, అయ్యో నక్క బావ, నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా నా శరీరంలో నుండి కాస్త మాంసమైనా తినలేవు అంది తాబేలు. తాబేలు ఎందుకలా అన్నదో అర్థం కాక నక్క అయోమయంగా చూస్తుంది తాబేలు వైపు. తాబేలు మళ్లీ ఇలా అంటుంది, నా శరీరం తీరే అంతా నీటిలో కాకుండా నేలమీద ఉంటే గాలి తగిలి నా శరీరం గట్టిగా అయిపోతుంది. మళ్ళీ నీళ్లు తగిలితేనే మెత్తబడతాను. అందువల్ల ఇప్పుడు నువ్వు నన్ను కాసేపు ఈ నీటిలో నానబెట్టి ఆ తరువాత నీ కడుపారా నన్ను చంపి తినొచ్చు అని చెప్పింది. అసలే జిత్తులమారి నక్క, పైగా మహా తెలివైనది కదా. తాబేలు మాటలు నమ్మినట్టు తల ఊపింది. తాబేలను నీటిలో ఉంచి అది పారిపోకుండా తాబేలు కాలుని తన కాలితో గట్టిగా నొక్కి పట్టుకుని నీటిలో నానపెట్టింది. కాసేపయ్యాక తాబేలు తెలివిగా నక్క, బావ, నేను పూర్తిగా నీటిలో తడిచాను. నా శరీరం కూడా మెత్తబడింది. కాని నువ్వు కాలు పెట్టిన చోట మాత్రం ఇంకా అలానే గట్టిగా ఉంది. నువ్వు ఒక్కసారి కాలు తీస్తే అక్కడ కూడా నా శరీరం తడిసి మెత్తగా అవుతుంది అనేసరికి. దాంతో నక్క తన కాలుని రవ్వంత పక్కకు జరుపుదామని కాస్త పైకి లేపింది. ఆ అవకాశం కోసమే ఎదురుచూస్తున్న తాబేలు బతుకు జీవుడా అనుకుంటూ చటుక్కున నీటిలోకి జారిపోయి తన ప్రాణాలను కాపాడుకుంది. అలా చేతికి చిక్కిన తాబేలు ఒక్కసారిగా తన నుండి తప్పించుకుని నీటిలోకి పారిపోవడంతో ఇంక చేసేదేం లేక అక్కడి నుండి ఉసూరుమంటూ వెళ్ళిపోయింది నక్క. ఇది ఫ్రెండ్స్ ఈ చిన్ని కథ.
మరిన్ని ఇలాంటి కథలతో త్వరలో మీ ముందుకు వస్తా. ఈ కథ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్. సర్వేజనా సుఖినోభవంతు.